మీలో ఎవరైనా ఎప్పుడైనా ఒక మనిషిని పూర్తిగా మార్చాలని చూసారా? అయితే ఈ వీడియో ఎండ్ వరకు కంప్లీట్గా చూడండి. బేసిక్గా నాకు బుక్స్ చదవడం చాలా ఇష్టం. నేను చదివిన దాంట్లో ఏదైనా ఒక సింగిల్ లైన్ అయినా నాకు మోటివేటెడ్గా అనిపించినా, లేదంటే నేను బయట తెలుసుకున్న విషయమైనా సరే అది నాకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే నేను డైరీలో నోట్ చేసుకొని నాకు అవసరమైనప్పుడు ఆ సింగిల్ లైన్ చూసే నేను సెల్ఫ్ మోటివేషన్ తెచ్చుకుంటాను. నేను నోట్ చేసుకున్న వాటిలో ఇది ఒకటన్నమాట. మీకు కూడా నాకు చెప్పాలనిపించింది, అదేంటో వినండి. There's nothing wrong with wanting to change a person, but it's foolish to think you have to change them anyway. అంటే ఒక మనిషిని మార్చాలి అనుకోవడంలో తప్పు లేదు, కానీ ఎలాగైనా మార్చాలి అనుకోవడం మూర్ఖత్వం. దీనికి నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. మన ఇల్లు వాకిలి ఎలాగైతే నీట్గా ఉందో మన పక్కనే ఉంటారు కాబట్టి వాళ్ళ వాకిలి కూడా నీట్గా ఉండాలని మనం అనుకుంటామే తప్ప చేయలేము. అది వాళ్ళు అనుకుంటే మాత్రమే చేస్తారు. ఏమంటారు? నిజమే కదా? లేదంటే చెప్పండి, మీలో ఎవరైనా ఒక person కంప్లీట్గా మార్చారా? అయితే ఎస్ అని, లేదంటే నో అని కామెంట్ చేయండి.